ఇప్పటికైతే జగన్ ప్రభుత్వం అయితే బాగా చేసింది, అన్ని సభయాలు బాగున్నాయి. ఇప్పుడు ఏం ఫాల్ట్ అంటే ఒక రైతుకి దానికి నష్టము పలహార రెండు రైతుకు ఒకటి ఆదుకునే నాయకుడు ఒకటి వస్తే చాలు. ఇప్పటికైతే బాగుంది ప్రభుత్వము, బాగా చేసింది. జగన్మోహన్ రెడ్డి అయితే బాగా చేసినాడు. ఒక సంక్షేమ పథకాలు అయితేనేమి, ఇంకోటి అయితేనేమి బాగుంది, అన్నీ బాగా చేసినా ఒక రైతు కోటి వెనకబడే స్థానంలో రైతు ఉన్నాడు కాబట్టి ఏ ప్రభుత్వమైనా కానీ ఏ నాయకుడైనా కానీ ఒక రైతాంగం నోటి ఏదో రూపంలో ఆదుకోవాలని కోరుతున్నాము. రుణమాఫీ అయితేనేమి, ఇన్సూరెన్స్ సబ్సిడీ అయితేనేమి, రైతుకి గిట్టుబాటు ధరలు అయితేనేమి, ఒక ఏదైనా కానీ ఒక మందులు కానీ ఒకటి ఏదైనా కానీ సలహాయించుకొని రైతాంగంని దృష్టిగా పెట్టుకొని చూడాలని కోరుతున్నాం. మా ఎమ్మెల్యే why Venkatarama Reddy గారు అయితేనేమి బాగా బాగా అభివృద్ధి సందేశాలు అయితే కొన్ని బాగా చేసినాడు, లేదని లేదు, బాగా అయితే ఉంది ఇప్పటికైతే.
ఏ ఊరన్నా మీది?
మాది పాతకొచ్చెరువు, గుంతకల్ మండలము, అనంతపురం జిల్లా. మేమైతే లేవున్నాం, మాకైతే బాగా ఇప్పటికైతే జగన్ ప్రభుత్వం అయితే బాగుంది. మేము మరీ మరీగా కోరుకుంటున్నది జగన్ రావాలని కోరుకుంటున్నాము.
మాకు వచ్చే తెలుగుదేశం ప్రభుత్వమే రావాలని.
అంటే తెలుగుదేశం ప్రభుత్వమే రావాలని అంటున్నారు కదా, అదే ఎందుకన్నా?
ఇప్పుడు పథకాలు సరిగ్గా లేవు. రైతులంటే ఎవరు ఎంచుకోలేదు, పట్టించుకునే వాళ్ళు లేడు. ఏది వేసినా కానీ రైతు భరోసా ఏదో 2000 అట్లా వేసుకుంటా వచ్చాడు. అది ఏం ఎక్కగా ఇన్సూరెన్సులు అనేదే లేవు. అవన్నీ వేసి ఏం చేస్తావు? ఈ రోడ్లు ఎంచుకోలే, ఏం ఎంచుకోలే. మాకెళ్ళి చూస్తే అంత గుంతలు గుంతలుగా వాళ్ళు ఉన్నాయి. ఎంతమందో కింద పడుతున్నారు, అవి పట్టించుకునే వాళ్ళే లేరు.
మీ ఎమ్మెల్యే?
మా ఎమ్మెల్యే ఇంకా పూర్తి ఏం లేదు, సుధీర్ రెడ్డిని ఆయన పట్టించుకునేది లేదు. ఆయన ఇసుక తరపు ఆమంచి ఆదాయం ఆమంచిలో ఉన్నాడు. చంద్రబాబు నాయుడు రావాలని మా కోరిక.
ఆయన వస్తే ఏం చేస్తారని?
ఆయన వచ్చే ఏదైనా
ఇంతకుముందు 5 ఏళ్ళు 9 ఏళ్ళు ఉన్నాడు కదా.
అప్పుడు ఇన్సూరెన్సులు అందరూ బాగా పడుతున్నాయి. ఇప్పుడు ఇన్సూరెన్స్ లేదు, ఏం లేవు. ఏదో రైతుకు ఇంత నష్టపోయినాము, ఏదో పత్తికి ఇంత నష్టపోయినాము, ఇది జొన్నకు ఇంత నష్టపోయినామని ఆయన బేసన్నాడు. ఈయన మట్టుకు ఏం లేవు.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల కట్టిన పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం.
రమ్మంటున్నా, పాడే పాడే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోషే మాయే ఉందిలే. నీవులో నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను చొక్కుడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి, చిమిని లైట్లో మంటేసి, పొదల చటున పందిరి.